ఫ్రెండ్స్, మీకు తలుపులమ్మ గుడి అని చెప్పి Lova అని పిలుస్తూ ఉంటాం మేము. మీరు ఎప్పుడైనా చూసారా? చూడకపోతే చూడండి. Hello, welcome to Dorababu farms. మేము ఫ్రెండ్స్తో అందరూ కలిపి Tallupulamma talli గుడికి వెళ్ళడం జరిగింది. అక్కడ నేచర్ కానివ్వండి, ప్రతిదీ చాలా బాగుంది. ఈ ప్లేస్ వచ్చి Annavaram పక్కనే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొద్దిగా ప్లేస్ కూడా అడ్వెంచరస్గా ఉంటుంది. గుడికి రావడం వల్ల మీరు కోరుకున్న కోరికలు కూడా చాలా అనేవి ఖచ్చితంగా 100% జరుగుతాయి. మన గోదావరి వాళ్ళకైతే తెలుస్తుంది, కాకినాడ తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ తెలుస్తుంది ఇక్కడ గుడి నేచర్ కానివ్వండి ఏంటనేది. ఇక్కడ ఎక్కువగా ఏంటంటే దేవుడికి మేక అనేది మొక్కుకోవడం జరుగుతుంది. మేక కోడి బలిస్తారు దేవుడికి. ఇది వచ్చి గుడి వచ్చి కన్స్ట్రక్షన్లో ఉంది. గుడి అయితే చాలా బాగా కడుతున్నారు, చాలా బాగుంది. అయితే ముందైతే మన ఈ ప్లేస్ కనబడుతుంది చూడండి, ప్లేస్ పక్క నుంచి కింద నుంచి ఉండే మెట్లు ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ కొద్దిగా అవి కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల సైడ్ నుంచి ఇచ్చారు. చూసారు కదా, కొండ కట్ చేయడం ఏంటంటే ఇప్పుడు సౌకర్యాలు కూడా కొద్దిగా బాగున్నాయి. ఇది వచ్చి గోపురం. మీరు స్టార్టింగ్ ఎంట్రన్స్ గోపురం. ఇది గోపురం అయితే చాలా హైట్లో చాలా బాగుంది, ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. అయితే ఇక్కడ మీరు స్టే చేయడానికి కూడా ఇక్కడ ఏసీ రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. నార్మల్ రూమ్స్ లేదా ఏసీ రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. తర్వాత ఇక్కడ చూడడానికి కొండలు కానివ్వండి లేదా తోటలు కానివ్వండి చాలా బాగుంటాయి. ఇక్కడ ఫ్యామిలీతో వచ్చి మనస్ఫూర్తిగా దేవుడిని దర్శనం చేసుకుని కాసేపు స్పెండ్ చేసి వెళ్ళండి, చాలా బాగుంటుంది. 100% మీరు కోరుకున్న కోరికలు కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చి టికెట్ కౌంటర్. ఇది వచ్చి టికెట్ కౌంటర్. తర్వాత ఎంట్రన్స్లోనే ఉంటుంది. మీరు మెట్లు ఎక్కగా గోపురం దాటిన తర్వాత ఎక్కగానే స్టార్టింగ్లోనే ఉంటుంది ఇది. తర్వాత ఇక్కడ లెఫ్ట్లో చూసుకుంటే ఇది వచ్చి వినాయకుడి గుడి. తర్వాత మీకు కింద చూపించాను కదా గోపురం, ఆ గోపురం ఇలాగ వస్తుందని చెప్పి డెమో మనకి పెట్టడం అయితే జరిగింది. 5 అంతస్తుల గోపురం అంటే చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. తర్వాత ఇది మన కింద నుంచి వచ్చాం కదా ఆ దారి, ఇది కింద నుంచి వచ్చాం చూడండి, మనం మెట్లెక్కి గోపురం చూపించాను అది. ఇదైతే వచ్చి వినాయకుడి గుడి. మనం ఏ పని చేసినా ఏది చేసినా కానీ ఫస్ట్ అయితే వినాయకుడి గుడిని అయితే పూజిస్తాం కదా. అలాగే ఇక్కడ కూడా స్టార్టింగ్ వినాయకుడి గుడి అయితే ఉంది. ఇక్కడ ఏంటంటే పంతులు గారు ఫొటోస్ Videos కానీ తీయొద్దు అంటున్నారు. తర్వాత వినాయకుడి గుడి దాటిన తర్వాత ఇది వచ్చి లైన్. ఇది మేము వెళ్ళిన టైం వచ్చి దగ్గరగా ఒక ఎర్లీ అవర్స్లోనే వెళ్ళాం, 7 ఆ టైంలో వెళ్ళాం. రద్దీ కూడా చాలా తక్కువగా ఉంది. అప్పుడే జనాలు అప్పుడే స్టార్ట్ అవుతున్నారు. లక్కీగా ఏంటంటే మాకు దర్శనం అనేది చాలా ఫాస్ట్గా అయ్యింది. వెళ్ళిన ఎలా వెళ్ళామో అలా వచ్చేసాం.
ఇది వచ్చి ఎంట్రన్స్ కాదు, దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వస్తాం చూడండి గుడిలో, గర్భగుడి నుంచి. అది ఇది దర్శనం చూసారు కదా, ఆ లేడీ నుంచున్నారు చూడండి, చూపిస్తున్నాను. అదే పంతులు గారు బయటకు వచ్చారు కదా, అదే మెయిన్ గుడి. అమ్మవారు అక్కడే ఉంటారు. మీకు ఈ వీడియో లాస్ట్లో అయితే అమ్మవారు ఫోటో కూడా చూపిస్తాను చూడండి. తర్వాత ఈ కొండలు రెండు కూడా వచ్చి అమ్మవారి గుడి మీద పడుతున్నాయా అన్నట్టుగా ఉంటాయి, పక్క పక్కన కొండలు ఉంటాయి. ఇదిగోండి అమ్మవారు. ఓకే, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ కౌంట్ అనేది చాలా తక్కువ ఉంది. Okay, thank you.